నిన్న కురిసిన వడగళ్ల వానతో సికింద్రాబాద్లోని బౌద్ధనగర్ కాలనీ, న్యూ అశోక్ నగర్ పరిధిలోని 3 కాలనీలలో కాల్వలు మట్టితో నిండిపోయాయి. దీంతో కాలనీ వాసులు నడవడానికి ఇబ్బందులు పడ్డారు. 10వ తరగతి విద్యార్థులు సైతం ఈ బురద నుండే నడిచి వెళ్లారని స్థానికులు వివరిస్తున్నారు. కనీసం అధికారులు కూడా సందర్శించకపోవడం గమనార్హం.
నమస్తే అండి, నేను బొమ్మ నరేందర్. నేను గత 2008 నుంచి ఇక్కడ చూస్తున్నాను. ఈ 30 సంవత్సరాల నుంచి పార్సిగుట్టలోని న్యూ అశోక్ నగర్లో కనీసము వర్షాకాలం వస్తే మాత్రం ఆ మోరి నీళ్ళు ఒక ఇంటికి 5 ఫీట్ల వరకు ఎత్తు వరకు వచ్చే నీళ్ళు ఇప్పుడు ఎండాకాలంలోనే చిన్న వర్షానికి అందులో ఉన్న చెత్త చెదారంతో నిండడం వల్ల, అది ముఖ్యంగా నాలా ఏంటంటే సరిగా నాలా లేదు. ఆ నాలా వంకర టింకర ఉండేసి అందులో చెత్త వేసి, చెత్త టర్మకోలు కొన్ని సంచులు ఇవన్నీ వేస్తున్నారు కాబట్టి ఆ చెత్తని తీయలేక ఆ నీళ్లు పోలేక వెనక వచ్చి ఈనాడు చూస్తే ఈ విధంగా తనుకొని వచ్చేసి రాత్రి 1 గంట వరకు ఈ నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చిన తర్వాత చూస్తే ఇప్పుడు నడవటానికి వీలు లేకుండా ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు పెద్దలు అందరూ కలిసి పిల్లలు స్కూల్ పోయే పిల్లలు 10th class పిల్లలు కూడా వాళ్ళు పోలేని పరిస్థితులు ఇవాళ బురదలోనే వాళ్ళు స్కూల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఒక మన అమ్మగారు కూడా మాట్లాడమ్మా, చెప్పండి, మీరు కూడా చెప్పండి.
ఎప్పుడు రైనీ సీజన్లోనే బాధ ఉండేది మాకు. ఇప్పుడు సమ్మర్లో కూడా చిన్న వర్షానికి మొత్తం బురదంతా వచ్చేసింది. డ్రైనేజ్లో ఉన్న మొత్తం అంతా మడ్డంతా బయటికి వచ్చి వీధులు కూడా డ్రైనేజ్ లాగా తలపడుతున్నాయి. మా బాబు 10th exam ఈ డ్రైనేజ్ మోర్ల నుంచి వెళ్ళి ఎగ్జామ్ రాసి వచ్చాడు.
కానీ అసలుకి ఆ నెంబర్ ఫోన్ చేసినా ఇది మా కన్సల్ట్కి రాదు, మేము చెయ్యము, వాళ్ళు ఇక మేము ఏం చేస్తామంటున్నారు డైరెక్ట్. మా ఇక అంటే వాళ్ళతో కూడా పని కావాలంటే చేస్తున్నారు. అది ఇప్పుడు ఎవరు కన్సల్ట్ కావాలో మాకు కూడా అర్థమవుతలేదు. మీరు ఇది పట్టించుకొని మీరు ప్రాపర్గా క్లీన్ చేస్తారని మేము మనవి చేస్తున్నాం మా సైడ్.
అలాగే నిజామాబాద్ జిల్లాలోని వివిధ మండలాల్లో వడగళ్ల వానకు పంటలు కూడా అక్కడక్కడ దెబ్బతిన్నాయని రైతులు వివరిస్తున్నారు. కొన్ని గ్రామాల్లో వడగళ్ల వానకు రాళ్లు పడ్డాయి. సిరికొండ, ఎడపల్లి మండలాల్లో వరి పంటలు నేల కొరిగాయి. ఒక ఆదివాసీ కార్పొరేటర్ అయిన సుజాతను అవమానం చేసే పద్ధతిలో మాట్లాడిన ఎల్బీ నగర్ ఎమ్మెల్యేపై తక్షణమే చర్యలు తీసుకోవాలని చైర్మన్ బెల్లయ్య నాయక్ డిమాండ్ చేశారు. డివిజన్ అధ్యక్షులు దుర్గారెడ్డి, అశోక్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, శ్రీపాల్ రెడ్డిలతో కలిసి సుజాత ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
చాలా సీనియర్ శాసనసభ్యుడు, చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నాడు. ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాదు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి. అంతో ఇంతో ప్రజల్లో గౌరవం ఉన్నదనేటటువంటి భావిస్తూ ఉన్నాం నిన్నటిదాకా. కానీ ఆయన మిగతా వాళ్ళ లెక్కనే ఒక అహంకారపూరితమైనటువంటి కుల మదోన్మాదంతో ఉన్నాడనే విషయం, స్త్రీల పట్ల చులకన భావం ఉందనే విషయం, స్త్రీలంటే గౌరవం లేనటువంటి తనం ఉన్నదనే విషయం నిన్న సుధీర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వ్యాఖ్యలతో అర్థమవుతాం. ఆయన ఒక కార్పొరేటరు, అందులోనూ ఆదివాసీ బిడ్డ కార్పొరేటర్ను అవమానం చేయలే, మొత్తం స్త్రీ జాతిని అవమానం చేసినటువంటి పరిస్థితి, మానవ జాతిని అవమానం చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి వాడు శాసనసభ్యుడికి అర్హుడవుతాడా? అంటే ఇటువంటి ప్రజాప్రతినిధి ఒక రోల్ మోడల్ అవుతాడా? ఇటువంటి ఎమ్మెల్యే ప్రజలకు నాయకత్వం వహించడానికి ఎలిజిబిలిటీ ఉంటుందా? ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. చట్టపరంగా జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని, రాజ్యాంగ పరంగా జరగాల్సినటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో తను కంప్లైంట్ ఇచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించారు. అదేవిధంగా నేషనల్ కమిషన్కు ఈమెయిల్ ద్వారా లేకుంటే లెటర్ ద్వారా ఇప్పటికే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రత్యక్షంగా కూడా పోయి ఢిల్లీకి పోయి సెంట్రల్ ఎస్టీ కమిషన్ చైర్మన్ను, అదేవిధంగా సౌత్ ఇండియాకి ఇన్ఛార్జ్ అయినటువంటి ఇద్దరిని కలిసి ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని, అవమానాన్ని ఖచ్చితంగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకునేటటువంటి పద్ధతుల్లో మేము బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు నాకు స్పష్టంగా చెప్పారు మొన్న కలిసిన తర్వాత, ఖచ్చితంగా ఎందుకంటే ఈ పరంపర కొనసాగుతూ ఉంది దేశవ్యాప్తంగా. ఒకవైపు రాహుల్ గాంధీ గారు ఈ దేశంలో కులం ఉంది, కుల అణిచివేత ఉంది, కుల ప్రాతిపదిక మీద జనాభా లెక్కలు తీయాలి, తీయడం ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి అణచివేతను శాశ్వతంగా పరిష్కరించాలని ఆలోచిస్తున్నటువంటి తరుణంలో ఒక శాసనసభ్యుడు ఇంకో ప్రజానాయకురాల్ని, గెలిచినటువంటి కార్పొరేటర్ని ఇవాళ అవమానం చేస్తుండంటే రాహుల్ గాంధీ చెప్తున్నటువంటి మాటలు వాస్తవం అనే విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే పదే పదే అంటున్నాడు, కులాల జనాభా లెక్కలు తీయాలి, కులాల జనాభా ప్రాతిపదికన ఉన్నటువంటి అణచివేత వ్యత్యాసాలు బయటికి రావాలి. ఆ బయటికి రావడం ద్వారా సమాజంలో ఉన్నటువంటి అంతరాలు తొలగించి రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 16 ప్రకారం ఉండాల్సినటువంటి సమానత్వాన్ని సాధించుకునే వైపు వ్యవస్థ ముందుకు పోవాలి.
నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం నర్సింగపల్లిలోని ఇందూరు తిరుమల బ్రహ్మోత్సవాలు మూడో రోజు సాయంత్రం శేషవాహనం శ్రీవారిని ఊరేగించారు. సినీ నిర్మాత దిల్ రాజు పల్లకి మోశారు. శ్రీ ఆచార్య గంగోత్రి రామానుజదాసు స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో శాస్త్రోక్తంగా జరగనున్న బ్రహ్మోత్సవాలు శేషవాహనంతో నాగదోషాలు తొలగిపోతాయని నరాల సుధాకర్ తెలిపారు. 23న స్వామివారి కళ్యాణోత్సవం, 24న నిత్యహోమం, 25న చక్రస్నానం, మహాపూర్ణాహుతి కార్యక్రమాలు ఉంటాయన్నారు. ఉదయం గరుడాల్వారిని ఆహ్వానించడం, సాయంత్రం శేషవాహనంపై ఊరేగించడం అంటే సృష్టిలోని ప్రతి ప్రాణి తన సంతానమేనని దేవదేవుడు చూపెట్టడమే అని గంగోత్రి రామానుజ స్వామి అన్నారు. ఆలయ ధర్మకర్తలు ప్రముఖ నిర్మాత దిల్ రాజు, నరసింహారెడ్డి, విజయరెడ్డి, నర్సారెడ్డి, నరాల సుధాకర్, ప్రసాద్, నరేందర్లతో పాటు భక్తులు పాల్గొన్నారు. వేద పండితులు వేద మంత్రాలు చదివారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈరోజు రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు ఆధ్వర్యంలో మోడీ దిష్టిబొమ్మను తగలబెట్టారు. అనంతరం బీజేపీ ఆఫీస్ కార్యాలయాన్ని ముట్టడించారు. జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీ సభ్యులు భారీ ఎత్తున పాల్గొన్నారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.